మెదక్ జిల్లాలోని గురుకుల పాఠశాల బాలికలను ఎలుకలు కరిచిన ఘటన ఆలస్యంగా వెలుగుచూసింది. రామాయంపేట సంక్షేమ బాలికల పాఠశాలలో 12 మందిని ఎలుకలు కరిచాయి. 9వ తరగతి చదువుతున్న సదరు బాధిత అమ్మాయిలను ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. కుక్కలు, ఎలుకల స్వైర విహారం చేస్తున్నా కనీసం పట్టించుకోవడం లేదని విద్యార్థినులు ఆరోపిస్తున్నారు. పాఠశాల నిర్వహణ తీరుపై బాలికల తల్లిదండ్రులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఎన్నిసార్లు తమ సమస్యలను మొరపెట్టుకుంటున్నా పట్టించుకున్న పాపాన పోలేదని వాపోయారు.
మాకు ఎలుకలు కరిచినాయి నైట్. మేడమ్స్ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసినాం, కానీ మేడమ్స్ వాళ్ళు ట్రాన్స్ఫర్ అని చెప్పేసి తీసుకెళ్ళలేదు. నేను ఈవినింగ్ దాకా తీసుకెళ్ళారు. మా క్లాస్లో 12 మెంబర్స్ దాకా వచ్చినాయి. ప్యాడ్లు తెమ్మన్నా, ఎలుకల ప్యాడ్లు తెమ్మన్నా తేలేదు. మళ్ళీ మా మమ్మ వచ్చి చేసి తీసుకోండి. నైట్ పడుకున్నప్పుడు ఎలుకలు కరిచినాయి. నైట్.
ఒకరోజు అడిగితేనేమో ప్రిన్సిపల్ మేడంకి చెప్తేనేమో వద్దు అన్నదంట. ఏంటో చిన్నపిల్లే కదా వద్దు అన్నదంట. తర్వాత మళ్ళీ చెప్తే ఇట్లా ఎక్స్ప్లెయిన్ చేస్తే మేడం మాట్లాడి ఇవాళ పంపించింది. ఇవాళ పంపించి నిన్న ఈవినింగ్ తీసుకెళ్ళి హాస్పిటల్ చూపించారు, డేట్స్ రాసి.
8 నుంచి 9 మంది బాలికలకు ఎలుకలు కరవడం అని కరిచింది. వాళ్ళ పరిస్థితి చాలా క్రిటికల్గా ఉంది. హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. ఇక్కడ లోపల వెళ్ళి చూస్తే క్లీనింగ్ కానీ అక్కడ బాత్రూమ్లు కానీ ఏవి కానీ సరిగా లేవు. అంతా అస్తవ్యస్తంగా ఉంది. ఇక్కడ ఉన్న యాజమాన్యాన్ని అడిగితే, వైస్ ప్రిన్సిపాల్ని కానీ ప్రిన్సిపాల్ని అడిగితే ఇక్కడ ఏం పట్టించుకున్నట్టు కానీ పట్టించుకున్న పాపాన లేదు. పిల్లలకు చాలా ప్రాబ్లం, చాలా ఇబ్బందులు ఉన్నారు. ఇక్కడ క్లీనింగ్ కానీ ఏది కానీ సరిగా లేదు. బాలికలకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఇక్కడ. ఇంకోటి ఏంటంటే వైస్ ప్రిన్సిపాల్ని అడిగితే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఇలా ఎందుకు ఉన్నాయని అడిగితే నాకు ఏది కానీ బాధ్యత పూర్తిగా ఇవ్వలేదు, నాకేం తెలియదు, నన్ను బలి చేయొద్దు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. కాబట్టి దీని మీద చట్టపరంగా చర్యలు తీసుకొని బాలికలకు న్యాయం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం.